ఉస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ఉద్దుబిడ్డ ఉస్నాబాద్ నియోజకవర్గం ముద్దుబిడ్డ పివి నరసింహారావు ఈ దేశానికి ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చిన వ్యక్తి వారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది బంగరలో జన్మించిన వ్యక్తి పివి నరసింహారావు పివి నరసింహారావు దేశ ప్రధానిగా భూ సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు తేవడం వల్ల ప్రపంచంలో ఆర్థిక శక్తి ఎదిగింది వారి చూపిన మార్గదర్శకత్వంలో మేమంతా నడవాలని కోరుకుంటున్నా అని అన్నారు నవోదయ కేంద్రీయ విద్యాలయాలను తెచ్చి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తెచ్చిన వ్యక్తి విద్యకు ప్రాధాన్యత తెచ్చిన వ్యక్తి ఆయన దేశ ప్రధానిగా చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక ప్రజలు పాల్గొన్నారు తెలంగాణ ముద్దుబిడ్డ బిడ్డ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి భారత ప్రధాన మంత్రిగా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి స్థిరస్మ ఉన్నటువంటి పివి నరసింహరావు గారికి సందర్భంగా జయంతి జరుపుకుంటా ఉన్నాం వారి ఘనంగా అర్పిస్తూ వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో మేమందరం నడవాలని యువత కూడా నడవాలని ఒక కష్టపడి పనిచేసే మనస్తత్వంతో ఎక్కడో వంగరాల జన్మించిన వ్యక్తి ఢిల్లీకి దేశానికి రాజై అనేకమైనటువంటి సంస్కరణలు ఆనాడు భూ సంస్కరణలు కావచ్చు ల్యాండ్ సంబంధించి దాని తర్వాత ఆర్థిక సంస్కరణ తీసుకురావడంతో ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఆర్థికంగా నిలవెక్కగలుగుతుంది ఆనాడు నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చి ఒక విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి హెచ్ఆర్టీ మినిస్ట్రీని ఏర్పాటు చేసి ఒక సమూలమైన మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు ఇటువంటి విధానాలు తీసుకొచ్చి విద్యా ప్రాధాన్యతను చెప్పినటువంటి వ్యక్తి అందుకే పివి నరసింహరావు గారిని ఈరోజు యువత విద్యార్థులందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి వారు ఈ ప్రాంత బిడ్డగా తెలంగాణ బిడ్డగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దేశ ప్రధానిగా చేసిన సేవలను సందర్భంగా జ్ఞాప్యం చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా ఉస్నాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ పక్షాన ఘనంగా అర్పిస్తూ ఉన్నాం